హాయ్ అండి, good morning, welcome to our channel all in one Anil. పొద్దు పొద్దున్నే three idiots three idiots fourth idiot big idiot. ఇక విషయం ఏంటంటే అండి, మీరు లాస్ట్ టైము సేమ్ ఇదే ప్లేస్లో ఇట్లా కూర్చుని ఈరోజు పలహారం ఏం తెద్దామని అడిగాను కదండి, గుర్తుందా?
ఆ.
ఆ రోజు ఒక టికెట్ మిస్ అయింది ఇక్కడ, అవునా? ఆ వీడియో చూసిన మా ఇంటి ఓనర్ గారు నాకు కాల్ చేసి, ఇంటి ఓనర్ గారు కాదు, మనం ఉన్నాం కదా పాతింటి ఓనర్ గారు, మా ఆంటీ ఫోన్ చేసి, అనిలు నువ్వు సిరి లేకోకుండా వాళ్ళిద్దరిని అడిగి పలహారం తెచ్చావు, ఎటు మేము కూడా పలహారం ఇవ్వాలి కదా చర్చిలో, సిరికి ఏదైతే నచ్చిందో సిరిని అడిగి అది ఎంత ఖర్చు అయినా పర్లేదు నువ్వు తీసుకొచ్చి చర్చిలో పలహారం ఇవ్వని చెప్పాను. పవిత్ర పవిత్ర అన్న తర్వాత సిరిని అడుగు కాదు ముగ్గురిని కనుక్కో అని చెప్పాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఈరోజు రాజారావు తాతలు పలహారం ఇస్తున్నారు కాబట్టి మిమ్మల్ని నిర్ణయం తీసుకుని ఏమన్నారు, ఏమి ఇస్తారు, ఏం కావాలి,
ఏదో
ఏదో ఒకటి కొత్తగా ట్రై చేయండి. పవిత్ర నేను చూస్తుంది, అదిగో
ఏది?
ఏదంటే వాళ్ళకి కనపడదు, మనం కనపడతాం.
అది ఫోన్లో చూస్తా.
ఆలోచించుకోండి. సరే నువ్వు చెప్పాలి.
ప్యాకెట్లో ఎత్తి లడ్లు బూందీలు.
రోజు లడ్లు బూందీలే కదా తింటుంది. బేకరీ ఐటమా, ఏమన్నా ఫ్రూట్సా, లేకపోతే స్వీట్ షాపా?
Bakery item bakery item
bakery ఐటమేనా?
అదేంది నువ్వు మాకు అప్పుడు
స్వీట్ అదే ఇట్లా
ఏంటిది పెద్దది ఉండి పెద్ద తెచ్చావు.
రౌండ్గా ఉండి లోపల చాక్లెట్
స్వీట్ పఫా అదా? ఎగ్ పఫా?
స్వీట్
ఎగ్ పఫ్ వద్దా?
అదే
మరి స్వీట్ పఫా?
స్వీట్
అదే నల్లగా ఉండేది కదా లోపల.
చాక్లెట్ కిస్మిస్ ఉంటాయి.
అది
కన్ఫామా?
ఆ.
కన్ఫామ్ అయిపోయింది ఝాన్సీ. రాత్రి అండి ఫోన్ చేసి మాట ఆ మాట చెప్పంగానే ఝాన్సీ నేను ఏం చెప్తారు వీళ్ళు, ఏం చెప్తారు ఏం చెప్తారు అని చెప్పి అనుకున్నాం. ఝాన్సీ ఏంటంటే యాదృచ్ఛికంగా ఝాన్సీ కూడా ఎట్లా ఉంది చూడండి, ఝాన్సీ కూడా ఆ పిల్లలకి అప్పుడప్పుడు తెస్తాం కదా అవి అయితే బాగుంటాయి అవి అని చెప్పి అంది. కానీ వాళ్ళు కూడా అదే చెప్పారు. అదండి విషయం. స్వీట్ పఫ్ అంటే సేమ్ మనకి ఎట్లా ఉంటుంది ఝాన్సీ, గుండ్రంగా ఉండి దాని లోపల నల్లగా
ఉమ్. అదే బర్గర్ లాగా ఉండి లోపల చాక్లెట్ ఉండింది, కానీ
కిస్మిస్లు.
చాక్లెట్ కలర్లో స్వీట్ ఉంటుంది అనమాట.
బర్గర్ కాదు.
కన్ఫామా? సరే ముగ్గురికి ఓకేనా? అలాంటి విషయం వాళ్ళైతే ఆ స్వీట్ పఫ్ చెప్పారనమాట. ఇక మన తక్షణ కర్తవ్యం మొదలుపెట్టి ఆటోకి వెళ్ళిన తర్వాత అయితే వెళ్ళి ఆర్డర్ చేస్తారండి బేకరీలో. డన్నా? డన్. ఏం ఝాన్సీ డన్? కానీ స్కూల్ బస్ వస్తుంది. వస్తున్నానా, ఇది గొంతులోకి వెళ్తేనే బడికి వెళ్ళేది. తినో
కూడా లేదు.
వెళ్ళిపో, బస్సు వస్తుంది వెళ్ళిపో. మొన్నండి ఒక కామెంట్ వచ్చింది, అన్న సిరి బ్యాగ్ మొయ్యలేకపోతుంది, అన్సీ చేత తీసుకెళ్ళండి బస్ దాకా అని చెప్పి అన్నారు. అది కూడా జరిగింది. అది జరిగితే ఏమన్నారు ఝాన్సీ?
అంచి చేత మోగుతున్నారు చేతున్నారు అంచి కదా.
అది సిస్టర్ విషయం అయితే. అన్సీ వదిలిపెట్టి వచ్చింది అప్పుడప్పుడు.
మనం చేస్తా.
అయితే అన్సీ చేత అన్ని పనులు చేపిస్తున్నారు, సిరి చేత ఏం చేపించట్లేదు, బ్యాగ్ కూడా అన్సీ చేత మోపిస్తున్నారు అని చెప్పి అనేవరకే ఇక ఆ మాటలకి కొంచెం ఫీల్ అయిన మా సిరి నేనే తీసుకెళ్తానని చెప్పి లాక్కెళ్ళలేకపోయినా లాక్కెళ్ళలేక లాక్కెళ్ళలేక లాక్కెళ్తుంది.
జాగ్రత్త జాగ్రత్తమ్మా.
వెళ్ళమ్మా.
ఆ బ్యాగ్ కన్నా ఈ బ్యాగే కొంచెం తేలిక.
ఈ బ్యాగ్ తేలిగ్గుందా?
బ్యాగ్ బరువుగా ఉంది.
Aadhaar card,
Aadhaar card.
bus stand, Aadhaar card bus stand అంటే మీకు అర్థం.
మా ఇంటికి వెళ్ళిపోతున్నా నేను ఆధార్ కార్డు తీసుకున్నా.
స్వతంత్రం వస్తుంది డిసెంబర్లో మనకైతే.
ఆ,
విషయం ఏంటంటే అండి, కర్లపాలెంలో మూడు బేకరీలు ఉన్నాయి. రెండు బేకరీల్లో పిల్లలు అడిగినవి అసలు లేనే లేవు. ఒక బేకరీలో ఉన్నాయి కానీ తక్కువగా ఉన్నాయి. ఈవినింగ్ కూడా రెడీ చేయలేరంట, అది కష్టం అంట కొంచెం తయారు చేసేవారికి. అందుకనే ఈ ఆధార్ కార్డు పిల్ల బస్సు ఎక్కిపోతే నేనైతే బాపట్ల వెళ్ళిపోయి ఇంకా బేకరీలు ఉన్నాయి కదా, అక్కడ ఒక ఇరవై అక్కడ ఒక ముప్పై దొరికినా కానీ మొత్తం ఒక వంద అయితే పోగేస్తా సాయంత్రానికి. ఏదో ఒకటి చేసి పిల్లలు అడిగింది మాత్రం కన్ఫామ్గా అదే తీసుకొస్తా. వేరే వేరే చూసాం కానీ వాళ్ళు ప్రత్యేకంగా అడిగారు. అది కాక మా ఆంటీ చెప్పింది వాళ్ళు ఏది అడిగితే అదే తీసుకురమ్మని, ఖచ్చితంగా అదే తీసుకొస్తాను. ఏ చేసిన నీ ఆధార్ కార్డు బస్సు రాలేదా?
చాలా వేస్తా.
చీరలు అవుతుందిలేండి ఏమా, శాలిని వాళ్ళు వస్తుంటే. శాలిని అను ఆంటీ వస్తున్నారు వాళ్ళ అమ్మ. సరే ఆధార్ కార్డు ఏది? ఆధార్ కార్డు ఆధార్ కార్డు జాగ్రత్త, ఆధార్ కార్డు
ఆధార్ కార్డు ఏడాపుతాడు ఈ బస్సు ఆయన?
ఏడే ఆపుతాడు.
ఆపయ్యా, ఆపు ఆపు ఆపు.
ఏ శాలిని ఎల్లు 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 ఆ సామాన్ ఏమని ముందు ఏయ్యి
ఆ, ఎక్కురా.
అదొకటేనా? దీనికోసమేనా? ఓ ఎక్కడెక్కడ సామాను పెట్టాలండి. సరే జాగ్రత్తగా వెళ్ళరా, బాయ్. అదండి విషయం. ఓ శాలిని, ఓ శాలిని చోట్ల అదండి విషయం. ఇక నేను కూడా బాపట్ల బయలుదేరతా. బాపట్ల సెంటర్ అండి, ఈ బ్యాంక్ కింద ఒక బేకరీ ఉంటుంది, అక్కడైతే అడుగుతా. ఓ ఇక్కడ ఉన్నాయి, ఇవి కావాలన్నా ఈవినింగ్కి కావాలి, ఒక హండ్రెడ్ కావాలి. ఇదిగోండి బాగుంది టేస్టింగ్ అయితే. ఒకటి తింటున్నా శాంపుల్. చెప్పేసాను ఆర్డరు ఇస్తా అన్నారు అన్నాళ్ళు అయితే. ఆర్డర్ ఇవ్వడం అయితే అయిపోయిందండి. కొన్ని రిక్వైర్మెంట్లు కూడా చెప్పా. ఇది కొబ్బరితో వచ్చిందండి, బాగుంది. అంతకుముందు స్వీట్ బార్న్విటాను, స్వీట్ పఫ్ అంటే నల్లగా ఉంటుంది లోపల, అది చూసే ఉంటారు మీరు ఎక్కడన్నా బేకరీలో. అది కంప్లైంట్ వస్తుందంట, అందుకని చెప్పి దాన్ని ఆపారంట. ఇప్పుడు ఇది కొబ్బరి, కిసాన్ జాము పుల్ల పుల్లగా ఉండేది కదా, అది ఇవన్నీ కలిపి మిక్స్ చేస్తున్నారు. నేను చెప్పా అన్న చాలా ఆర్డర్స్ ఉన్నాయి ఇంకా రావాల్సినవి, మీకు పంపిస్తాను, మా వాళ్ళని ఇక్కడికే పంపిస్తాను, బాగా చేయండి, నేను తిన్నదానికంటే ఇంకా బాగా చేయండి అన్నాను. నేను చేపిస్తా అన్నా, మీరు చూస్తారు కదా సాయంత్రం అని చెప్పి అన్నారు. పదిహేను రూపాయలు అండి అది ఒక్కొక్కటి. సేమ్ యాజ్ టీజ్గా మనకి మొన్న నేను కేక్లు ఎట్లయితే మాట్లాడానో అదే విధంగా పదమూడు రూపాయలు ఇవ్వమన్నారు. కాదులేనా ఇంకొక రూపాయి తగ్గించండి అని చెప్పి పన్నెండు వందలు అయితే ఇచ్చేసి వస్తున్నాను అనమాట. ఇప్పుడు చిన్న రిపేర్ ఉంది బండిలో, డీజిల్ లీక్ అవుతుంది. అది ఓరింగ్ అని ఒకటి ఉంటుందండి, ఆ రింగ్ వేయించాలి లోపలగే ఇంజిన్లో. అది వేయించుకుని అయితే కర్లపాలెం అయితే బయలుదేరతాను. ఈ ఝాన్సీ వాళ్ళు దగ్గర దగ్గరగా చీర వెళ్ళారంట, అది పరిస్థితి. ఆటో పని అయ్యే వరకే రెండు అయిందండి, ఇప్పుడైతే రెండున్నర అయింది. బాపట్ల నుంచి ఇక్కడికి వచ్చా. ఏం ఝాన్సీ ఏం పెట్టలేదా? పెరుగు. ఓ అందుకే మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఒక బాక్సులో, అబ్బో నా సాగరంగా చిక్కుడుకాయ కూర, కాకరకాయ కారం, నోట్లో నీళ్ళు వచ్చేసినాయి, ఆగండి. అదండి విషయం. మన ఆటోకి అయితే ఈరోజు ఇంకొక మూడు వందల యాభై రూపాయలు అయితే అయినాయి. డీజిల్ పైప్లో నుంచి ఆయిల్ గారిపోతుంది, లీక్ అయిపోయి.
మామూలుగా ఉండదు వ్యవహారం మా అమ్మ కూర వండితే. ఝాన్సీకి అదే చెప్తే అందండి, చికెన్ బాగా వండుద్ది మా అమ్మ, అందుకే నా చిన్నప్పటి నుంచి చికెన్ బాగా ఇష్టం. కూర టేస్ట్ని బట్టి కావచ్చు, దానివల్ల చికెన్ ఎక్కడ తిన్నా ఎంత చండాలంగా కూడా తినేసి తినేస్తాను అనమాట. ఒకరోజు ఝాన్సీ ప్లాన్ చేద్దాం అంటుంది మా అమ్మ చేతే అక్కడే అన్నం కూర వండించుకుని తినేదానికి. చూద్దాం అది కూడాను. అన్నం తిన్నాక చిన్న స్నాప్ వేద్దామని వేసానండి. అమ్మయ్యా, యాక్చువల్లీ కార్ స్టాండ్ ఇది చూసారు కదా, ఇక్కడ వేరే ఆటోలకి ఎలా ఉండిద్దో లేదో కానీ మన ఆటోకి అయితే ఎలా ఉండిద్దండి. ఎందుకంటే ఈ హీట్లో ఈ కార్లో కొన్ని కార్లు మనం వేసుకెళ్ళి తోలినాయి కాబట్టి బాడుగులకి. ఇకపోతే కారులో నుంచి ఒక అద్భుతం కనపడేది చూడండి.
ఏడు ఏడా పేట ఏడా ఏమైంది? మంచి లిటి ముందు థమ్స్అప్ కానీ సోడా కానీ
ఇదే మా ఇదే మా ఏరియా. ఏడు అనేది లేదు నేను
ఏడనా
ఏంది బాగా అయిందా పని పని
అయ్యింది.
అబ్బా మరేం పరిస్థితి వదలతలే ఆడికి వెళ్ళినా కానీ పిల్ల ఆడికి వెళ్తే ఆడికి వస్తుంది. టైం అయితే ఏడు అవుతుందండి. బేకరీ దగ్గరకి అయితే వచ్చాను. కాకపోతే మా వెంకట్ సార్ ఉన్నారు, ఇంటికి సంబంధించి ఏం సామాన్లు వేసుకెళ్తున్నాం, పెయింట్ వర్క్స్ అవన్నీ. అందుకని చెప్పి మా తమ్ముడు వస్తున్నాడు, వాడికైతే ఇచ్చి పంపిస్తున్నా. పార్సిల్ అయిపోయినాయి అనమాట, ప్యాకింగ్ అయితే చేసేసారు. టైం అయితే తొమ్మిదిన్నర అయిందండి. సార్ వాళ్ళు ఈ పెయింట్ బకెట్లు, ఆటో నిండా పెయింట్ బకెట్లే ఫుల్గా వేసుకొచ్చి అక్కడ దింపి అక్కడ నుంచి వచ్చే వరకు ఈ టైం అయింది. సార్ వాళ్ళ అమ్మగారు అయితే పెద్దవాడు ఈ పును పునుగులు ఏం చేసి అచ్చంగా ఉట్టి మినప్పిండితో వేసారంట.
పునుగులే
తినమని గోల గోల చేశారు. అమ్మ నేను తినలేనమ్మా, గ్యాస్ ప్రాబ్లం గ్యాస్ ప్రాబ్లం అని చెప్పి అన్న. ఇక పిల్లలకి తీసుకెళ్ళని చెప్పి చట్నీ ఇవన్నీ టిఫిన్లో పెట్టి ఇచ్చారనమాట. ఇక ఇక మా వాళ్ళు చూస్తే ఈ తెల్లారిపాటి కలెక్టర్లు అయిపోతారు.
బాగున్నాయి.
ఒకళ్ళు కలెక్టర్ అను, ఒకళ్ళు ఎవరమ్మా,
డాక్టర్
ఒకళ్ళు డాక్టర్, ఒకళ్ళు కలెక్టరు. ఇకపోతే ఝాన్సీ మర్చిపోయి అందరూ సరిపోయినాయా? వంద మంది వచ్చారా?
పిల్లలకి రెండు రెండు ఇచ్చారు, పెద్దోళ్ళు ఒకటి ఒకటి, ఇంకొకటి మిగిలింది.
పాపం వేడి వేడి ఉన్నాయి.
వేడిగా ఉన్నాయా?
కాలి వేడి
అదండి విషయం, వేడి వేడిగా ఉన్నాయంట. తిన్నారా మీరు? బాగుందా?
ఇప్పుడు వేడి లేవు.
ఇప్పుడు లేవులే. ఇదిగోండి Sweet puff.
ఇందాక ఇచ్చాడు.
పైన వచ్చేసరికి ఒకలాగా ఉంటుంది పైన తెచ్చి అదే లేచిపోతుంది.
వచ్చిందా ఫ్లేవర్? నువ్వు తిన్నావా? నువ్వు తిన్నదా?
ఇంకా నాదొకటి.
తిను. కొబ్బరి అని కాదు, ఆ ఫ్లేవర్ ఉంటుంది చూసావా? అది తిన్నప్పుడు ఒక ఫ్లేవర్ వచ్చింది
ఇప్పుడు దీన్నంత ఆ అని తెరలేని చూపి మాకే.
చూపాను,
అదిగో తెరిచింది అమ్మ.
బాగుంది. ఆంటీ నువ్వు చెప్పినట్టు చేసా, ఇలా కోరిక మేరకు ఇది తీసుకొచ్చా. పవిత్ర నాయన మీకు ఇచ్చిన ఇంపార్టెన్స్ అదనమాట. Thanks చెప్పండి ఆయనకి.
Thank you నాయనమ్మ.
ఇది తినలేదు మీరు? మీ నాలుగు ఏడు తిన్నారా?
తిన్నా.
ఇదిగో ఝాన్సీ, బాగున్నాయి. నేను అక్కడ షాప్లో తిన్నదానికంటే ఇవి బాగున్నాయి, చాలా బాగున్నాయండి ఇవైతే. ఈ వీడియోనైతే ఇంతటితో క్లోజ్ చేద్దాం. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.
Bye bye.
Bye bye bye.
Bye.